మా ఊరి జనాలు కోప్పడతారు, నేను హ్యూస్టన్ నుంచి వచ్చాను, డాలస్ కాదు. పర్లేదు పర్లేదు. సో ముఖ్యంగా శాస్త్రి గారితో ఈ కార్యక్రమం మొదలెట్టాలన్న ఒక ఆలోచన 2011లో విశ్వనాథామృతం అనే కార్యక్రమం రూపకల్పన చేసినప్పుడు శాస్త్రి గారిని కలవడం జరిగింది. ఆ రోజు శాస్త్రి గారితో మాట్లాడుతూ 2013 ఆయన కలవడానికి వెళ్ళినప్పుడు శాస్త్రి గారు తన పాటలు తనను మొదటిసారి కలుస్తున్న ప్రతి వాళ్లకు కూడా ఆయన తన పాట తన పాడిని వినిపిస్తారు. అది చాలా పాపులర్ పాటలు అయి ఉండవు, కానీ అద్భుతమైన మీనింగ్ ఉండే పాటలు ఉంటాయి. నువ్వెవరైనా నేనెవరైనా అనే పాట కానీ, పండగ ఎప్పుడంటే, ఇలాంటి పాటలు మీరందరూ చాలా మటుకు వినుండరు. కానీ ఆ పాటల గురించి ఆయన మాట్లాడుతున్నప్పుడు, ఆ పాట గురించి ఆయన చెప్తున్నప్పుడు వెంటనే ఆయన ఆపేసి, అన్నయ్య ఈ మాటలు నలుగురికి చేరాలి, పాటలే కాదు పాట వెనక మీరు మాట్లాడుతున్న మాటలు నలుగురికి చేరాలి అని ఆయనతో మొదటిసారి ఆ డిస్కషన్ చేశాం. తర్వాత విశ్వనాథామృతం ప్రమోషన్ కోసం యూఎస్లో కేవలం ఒక 4 సిటీస్ కార్యక్రమం కోసం వెళ్ళాం. ఆ కార్యక్రమం ఎలా చేసేవాళ్ళం అంటే సిరివెన్నెల అంతరంగం అని ముందు ఆ పాట గురించి, ఆ పాటలో ఉండే ఓ మీనింగ్ గురించి, ఆ కాన్సెప్ట్ గురించి శాస్త్రి గారు మాట్లాడేవారు. ఆ తర్వాత పార్థు గారు, సింగర్ సాహితీ వాళ్ళు పాడేవాళ్ళు. కొంతకాలానికి ఒకటి రెండు ప్రోగ్రామ్స్ తర్వాత మ్యూజిక్ లేకుండా పాడడం మొదలెట్టాం. అంటే ఆ లిరిక్ వాల్యూ అంత బాగుందని చెప్పి అందరూ ఎంజాయ్ చేసేవాళ్ళు. శాస్త్రి గారు ఆ పాటలను ఎక్స్ప్లెయిన్ చేయటం, ఆ పాటల్లో ఉండే మీనింగ్ ఎక్స్ప్లెయిన్ చేయటం, ఆ పాట వీళ్ళు పాడటం. ఆ 4 సిటీస్లో మొదలెట్టిన టూరు 13 సిటీస్లో చేశాం. అప్పుడు శాస్త్రి గారికి నిజమే జనాలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అని. ఇది 2014, 14-15 విషయం. అప్పటి నుంచి శాస్త్రి గారితో నేను ఎప్పుడు మాట్లాడుతున్నా, అన్నయ్య ఈ కార్యక్రమం టీవీ మాధ్యమం ద్వారా కానీ సోషల్ మీడియా మాధ్యమం ద్వారా కానీ నలుగురిలోకి తీసుకెళ్ళాలి అంటే అంత సీరియస్గా తీసుకునేవాడు కాదు ఆయన. కానీ రే అబ్బాయి చూద్దాం చూద్దాం అనేవాడు. కానీ 2016 2018 వచ్చేసరికి ఆయనలో ఆ సీరియస్నెస్ వచ్చేసింది. ఈ పాటలు నలుగురికి చేరాలి అన్న ఒక కాన్సెప్ట్ని ఆయన గట్టిగా నమ్మారు. దాని గురించి కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశాం మేము ఇద్దరం. ఆయన కొన్ని పాటలు సెలెక్ట్ చేశారు. అలాగే మధ్యలో కోవిడ్ అయింది. తర్వాత కోవిడ్ అయిపోగానే శాస్త్రి గారితో కూర్చొని ఒక టెస్ట్ షూట్ కూడా చేశాం. అది ఆయనకు చాలా బాగా నచ్చింది. ఇది పాటల కంటే నాకు ఈ కార్యక్రమం ఎక్కువ కిక్ ఇస్తోంది అని శాస్త్రి గారు ఆ కార్యక్రమం రూపకల్పన చేయడం. తర్వాత అనుకోకుండా అనుకోని పరిస్థితుల్లో శాస్త్రి గారు వెళ్ళిపోయిన తర్వాత ఏం చేద్దామని అందరం దిగులు పడిపోయిన టైంలోనే, దీనికంటే ముందు మాట చెప్పాలి. ఈ కార్యక్రమం మొదలెట్టాలి అనుకున్నప్పుడు శాస్త్రి గారి అభిమానులు అందరూ ఇక్కడ ఉన్నారు. చాలామంది అభిమానులు అందరినీ కూడగట్టుకుని స్క్రిప్ట్ టీం తయారు చేసి శాస్త్రి గారితో డిస్కషన్ చేశాం. మీరు చూస్తున్న ఈ ఎపిసోడ్స్లో మీరు చూస్తున్న డైలాగ్స్ అన్నీ కూడా శాస్త్రి గారి ఫ్యాన్స్ టీం శతగ్ని, నచకి, అలాగే యశ్వంత్, వీళ్ళు ముగ్గురు రాసిన స్క్రిప్ట్స్ అన్నమాట ఇవన్నీ. శాస్త్రి గారితో డిస్కషన్లు, పోట్లాటలు, కొట్లాటలు ఇన్ని రకాలుగా జరిగాయి. అంటే శాస్త్రి గారి మేధోమదనం నుంచి పుట్టిన చాలా మటుకు పాటలన్నీ దీనిలో కవర్ చేశాం. అయితే శాస్త్రి గారు వెళ్ళిపోయిన తర్వాత మేమందరం డీలా పడిపోయి ఎలా చేయాలి కార్యక్రమం అనుకుంటున్న పరిస్థితుల్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మాకు అండగా నిలబడ్డారు. ఆయన లేకపోతే ఈ కార్యక్రమం ఇంత ముందుకు తీసుకొచ్చి ఉండేవాళ్ళం కాదు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మొదటి నుంచి, ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన ప్రతి విషయంలో మాకు అండగా ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఈ టైటిల్ మేము ఇలా అనుకుంటున్నాం అనగానే దాన్ని కన్ఫర్మ్ చేసి ఇది సరైన టైటిల్ మీరు కరెక్ట్గా తీసుకున్నారు అని చెప్పి మాకు సజెస్ట్ చేసి మాకు అవసరమైన హెల్ప్ అంతా చేసింది త్రివిక్రమ్ గారు. Thanks Trivikram గారు. అలాగే ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా శాస్త్రి గారి అభిమానులే. పార్థు గారు కానీ, నేను కానీ, మా టెక్నికల్ టీం కానీ, ఈవెన్ క్రూ కూడా, టెక్నికల్ క్రూ, ఫోటోగ్రాఫర్స్, ఎడిటర్స్, వీళ్ళందరూ కూడా శాస్త్రి గారి అభిమానులే. ఒక మంచి కార్యక్రమం చేయడానికి 2 ఏళ్ళు పట్టింది మాకు. ఎందుకంటే ఇంతమంది గెస్ట్లను కోఆర్డినేట్ చేయాలి, వాళ్ళ టైమింగ్స్ తీసుకోవాలి. మరి ఈ సెట్ ఇన్ని సంవత్సరాలు ఉంచాలి అంటే 2 సంవత్సరాలు ఉంచాము ఈ సెట్ని. టీ హబ్, టీశాట్ శైలేష్ కుమార్ రెడ్డి గారు, ఆయన ఎంతో హెల్ప్ చేశారు ఇన్ని రోజులు ఆ సెట్ ఉంచడానికి. సో ఆ సెట్ అక్కడ ఉంచి ఒక్కొక్కరు గెస్ట్లని కోఆర్డినేట్ చేయటం, ముఖ్యంగా ప్రభాస్ లాంటి వాళ్ళ బిజీ స్కెడ్యూల్ వాళ్ళు తను టైం తీసుకొని రావడం, నాగార్జున గారు అయితే తనే ఫోన్ చేసి ఈ కార్యక్రమం జరుగుతుందట కదా నేను వస్తానని, krishna vamsi గారు నువ్వు ఇంత ఇంటి వ్యక్తి నన్ను అడగాల అని krishna vamsi గారు, ఆయన అనుకోకుండా krishna vamsi గారు, రామ్ గోపాల్ వర్మ గారు, అలాగా ఇలా గెస్ట్లు అందరూ రకరకాలుగా ఇంతమందితో కలిసి కూర్చిన ఒక దండ, ఒక నివాళిగా ఆయనకి ఇవ్వడం నా ఉద్దేశం కాదు, కానీ ఆయన మాట నలుగురికి చేరాలన్న ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. దీనికి శృతిలయ ఫౌండేషన్ అని నేను, నాతో పాటు మరికొంతమంది సన్నిహితులు, స్నేహితులు వీళ్ళందరూ కూడా యుఎస్లో ఉండేవాళ్ళు, దాంతోపాటు మాతో నిలబడి నువ్వు ముందు నువ్వు నడిపించు, మేము నీకు కావాల్సిన సహాయం అంతా మేము చేస్తామని చేస్తే దీన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి మొత్తం ముందుండి నడిపించింది మా పార్థు గారు. సో నేను ఆయనతో పాటు ఉండి షూట్ చూసుకునేవాడిని. అయితే ఒక కార్యక్రమం చేసిన తర్వాత అది బయటకు రావడానికి చాలా కష్టాలు ఉంటాయి. మీ సినిమా వాళ్ళందరికీ తెలుస్తాయి ఆ కష్టాలు ఏంటో. ఆ కష్టాలు మేము అనుభవించాం. అయితే ఈటీవీ ఎప్పుడు అడిగినా కూడా ఈటీవీ బాపినీడు గారు కానీ, ఈటీవీ క్రూ మూర్తి గారు, మనోహర్ కేసరి గారు, వీళ్ళందరూ కూడా ప్రోగ్రామ్ చేయకండి, ఫలానా టైం పెట్టేసుకోండి, మీరు తీసుకోండి, ఎన్ని వారాలు చేస్తారని అడిగి మాకు ఒక టైం స్లాట్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ఈటీవీ వాళ్ళు కానీ ఇంతమంది కృషితో, అలాగే జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా దీన్ని నలుగురికి తెలిసేటట్టు చేస్తున్నారు. ఇవాళ చాలా సంతోషం, మీ అందరికీ కృతజ్ఞతలు. ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇంతమంది సపోర్ట్తో మేం చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం శాస్త్రి గారి మాట నలుగురికి చేరాలని. Thank you.
మానసము నుండి జగతి సృష్టించినాను, నేను నిద్రించి ఆకాశములోకి అంతమొందించినాను. ఈ నిమేషమే నా విలాసము, ఈ విలాసమును నా నివాసము అని అన్నయ్య చెప్పాడు. అంటే అన్నయ్యకి మొదటి నుంచి కాన్సెప్ట్ ఏమిటంటే, పుట్టుకకు ముందు మనకి ఏది మనకి తెలియదు, పుట్టుకకు తర్వాత ఏమిటనేది మనకి తెలియదు. ఈ పుట్టుక చావు అనే రెండు బిందువుల మధ్య జీవించిందే జీవితం. ఆ జీవితంలో మనం ఏం చేశాము, మనం సమాజం కోసం ఏమైనా చేయగలిగామా అనేటువంటిది ఒక్కటే ఆలోచించాల్సింది. ఎంత డబ్బు సంపాదించాము, ఎంత పేరు సంపాదించాము అనేటువంటి దాంతో నాకు సంబంధం లేదు. నేను ఈ సమాజానికి ఏమైనా కంట్రిబ్యూట్ చేయగలిగానా, అది ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా అని అన్నయ్య చేసి, అది కాక అన్నయ్య కేవలం బోధించడం కాకుండా జీవించాడు. అలాగా ఎలా జీవించాడంటే మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఆయన ఆలోచించిందే మాట్లాడాడు, ఆయన మాట్లాడిందే అనుసరించాడు. ఈ కాన్సెప్ట్ని నేను పూర్తిగా వివరిస్తూ పూర్ణత్వపు పొలిమేరలోని అన్నయ్య వ్యక్తిత్వాన్ని విశ్లేషణ చేసి రాశాను. అందులో నేను నిరూపించింది కూడా అది. ఇది అన్నయ్యలో మరో అన్నయ్య ఏమిటంటే ఒక కారణ జన్ముడు, అది అందరికీ తెలుసును. ఒక పని చేయడానికి వచ్చాడు, ఆ పని చేశాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయే ముందు కూడా ఆయనకి ఏ రకమైనటువంటి విచారం లేదు, అయ్యో నేను వెళ్ళిపోతున్నానే అనే బాధ కూడా ఆయనకి లేకుండా అంత విరాగిలాగే వచ్చాడు. విపరీతమైనటువంటి శ్రమపడి చాలా కాలం వర్క్ చేసి ఆ వర్క్ యొక్క ఫలితాలను ఈరోజు మనం చూస్తున్నాం. ముఖ్య విషయం అన్నయ్య విషయంలో చెప్పాల్సింది ఏంటంటే, ఆయన ఈ సినిమా వేదికని విశేషంగా గౌరవించాడు. చాలామంది మీరు సినీ కవి కాకుండా ఉంటే ఏ నోబెల్ ప్రైజ్ వచ్చేసి ఉండేదండి, మీరు సినీ కవి కావడం వల్ల మీరు లిమిట్ అయిపోయారండి ఇలా అంటూ ఉంటే అన్నయ్య ఎప్పుడు ఒప్పుకునేవాడు కాదు. ఈ సినిమా మాధ్యమం అనేటువంటి లేకపోతే నా మాట ఎవరికి చేరేది? నా మాట ఈరోజు ఎంతమందికి చేరి ఎంతో కొంత సమాజంలో ప్రభావం చూపెడుతున్నది అంటే అది ఈ సినిమా వేదిక అని చెప్పి ఈ సినిమా వేదికని నిరంతరం ఆయన గౌరవిస్తూ వచ్చారు. ఇవి రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. ఈ కార్యక్రమం ఏమిటనేటువంటిది ఇప్పుడు చెప్పారు. ఈ కార్యక్రమాన్ని ఇలాగ ఎలా ఉంటుందనేటువంటి మీరు అందరూ కూడా ఊహించగలరు. ఎంచేదంటే అన్నయ్య ప్రభావం తెలుగు భాష ఉన్నంతకాలం ఉంటుంది, అది ఒక తరంతో ఆగిపోయేటువంటిది కాదు, తరతరాలుగా ఆ ప్రభావం ఉంటుంది. ఈ కార్యక్రమం దానికి మరింతగా దోహదపడుతుంది అని ఆశిస్తున్నాను. నమస్కారం.
నాకు అర్హత మాట ఎలా అదృష్టం మాత్రం చాలా ఉంది. పెద్దలు విశ్వనాథ్ గారితో కానీ, అటు బాలసుబ్రహ్మణ్యం గారితో కానీ ఇటు బాబాయ్తో కానీ దాదాపు అందరితోనూ 20 ఏళ్ళకి పైగా పరిచయం. వాళ్ళందరూ నన్ను కొడుకులాగానే ట్రీట్ చేశారు. బాబాయ్ అయితే నేను ఆయన దగ్గర చదువుకున్నాను. ఏ గంగావతరణం పాట అయితే విశ్వనాథ్ గారు విని ఆయనకి అవకాశం ఇచ్చారో దాన్ని మొట్టమొదటి తప్పులు తప్పులుగా నేర్చుకుని దెబ్బలు కూడా తిన్న ఇది కాకినాడలో చదువుకున్నప్పుడు ఆయన ఉద్యోగం చేసేవారు అక్కడ. తర్వాత సినిమాల్లో వచ్చిన తర్వాత నేను సినిమాల్లో ఎక్కువ పాడిన పాటలు కూడా ఆయనవే కావడం నా అదృష్టం. అయితే ఈ కార్యక్రమంలో ఈ అదృష్టాన్ని నాకు ఆపాదించినటువంటి వ్యక్తి రామ్ గారికి, శృతిలయ ఫౌండేషన్కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. అప్పుడు గురుగారితో దాదాపు 30 ఎపిసోడ్లు విశ్వనాథ్ గారితో, అది కూడా 2 ఏళ్ళ జర్నీ. అది ఇప్పటికీ చెప్తాను కదా, నాకు ఎంతో గౌరవాన్ని తీసుకొచ్చి పెట్టింది. అలాగా ఇది ఇంకొక మహాయజ్ఞం. వాస్తవానికి బాబాయ్తో ఒక 2 రోజులు షూట్ చేశాక ఇప్పటికీ గూస్బంప్స్ వస్తాయి ఆయనతో. ఆయన నెక్స్ట్ స్కెడ్యూల్ ప్లాన్ చేశాక ఆయన వెళ్ళిపోవడం జరిగిన తర్వాత నేను మా రామ్ గారితో అన్నాను, ఇంక చేయలేమేమో సార్ అని. పట్టువదలని విక్రమార్కుల్లా లేదు చేయాలనుకుని మొదలెట్టాను. 2 ఏళ్ళు అది అలా పట్టుకున్నారు, ఆయన పట్టుకున్నారు, నేను ఆయనతో పాటు పట్టుకుని నించున్నాను అనమాట. అయితే రామ్ గారు చెప్పారు చాలామంది వ్యక్తులు మనకి అని. ముఖ్యంగా రామ్ గారు చెప్పిన వారితో పాటుగా మొట్టమొదటి వరుసలో ఉండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ గురువారెడ్డి గారు. మాకు ఏ సహాయం కావాల్సి వచ్చినా ఫస్ట్ వారి ఆఫీస్కి వెళ్తాం. ఆయన ఆ డాక్టర్ డ్రెస్లోనే సర్జరీ చేస్తూ మాకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తారు. పర్దా ఏంటి, అది డన్, ఇది డన్, ఇది ఓకే. నా ఆడిటోరియం ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడుకొని నా మీటింగ్లు బయట పెట్టుకుంటాను నాకు. ఇదే కాదు అసలు అంటే మా టీంని, మా క్రూని ఎన్ని రకాలుగా ఆయన చూసుకున్నారంటే అదొకటే ఎత్తు అయితే ఈ కార్యక్రమం. ఇప్పుడు నిన్న కూడా చిరంజీవి, నేను స్వాతి ముత్యంలో kamal hassan లాగా ఆయనకి చిరంజీవి గారిని నేను ఒక మెసేజ్ పెట్టాను. ఆబ్వియస్లీ చిరంజీవి గారు చాలా బిజీగా ఉంటారు. నాకు ఎక్కడ స్విచ్ చేస్తే లైట్ వెలుగుదని గురువారెడ్డి గారి ద్వారా అయితే అయిపోతుందని తెలుసు. ఇది బాబాయ్ కోరిక. యోగి మీ తమ్ముడు నీకు తెలుసు, మేమందరం కూర్చున్నప్పుడు ఇది ఫస్ట్ సిరీస్ ఓపెనింగ్ చిరంజీవి గారితో చేయిద్దాము, నేను మాట్లాడతాను అన్నతో అన్నారు. సార్ గురువారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చిరంజీవి గారికి చెప్పండి, ఇది శాస్త్రి గారి కోరిక. ఎంత బిజీగా ఉన్నారు, 2 రోజుల క్రితం వచ్చింది, ఇంక ఎపిసోడ్ లాస్ట్ సబ్మిషన్కి వెళ్ళిపోతున్నప్పుడు. రోజు ఆయనకి పొద్దునే good morning sir, good afternoon sir, good, ఆయనకు తెలిసి ఎందుకు పెడుతున్నాను పాప. ఆయన వెంటనే నాకు పెట్టడం అనేసి ఆయన కూడా అదే విషయం. మొత్తానికి అలాగా sir, we owe you lot. ఎందుకంటే ఏం ఆశించకుండా సంగీతం సాహిత్యం అంటే చెవులు కోసేసుకుని ఇంకా కళాకారులు అంటే ఏమైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉండేటువంటి అలాంటి ఒక మంచి మనుషులు. ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఒక స్వార్థం ఉంటుంది. నాకు ఈ కార్యక్రమం చేస్తే నాకు మంచి పేరు రావాలనే స్వార్థం, ఇలాంటి పెద్దలందరితో పనిచేయాలనే స్వార్థం. స్వార్థం లేకుండా ఏముండదు. ఆయనకి ఏంటంటే ఒక మంచి సంగీతం, ఒక మంచి సాహిత్యం బయటికి రావాలి, కళాకారులకు మనం గౌరవం ఇవ్వాలి, వాళ్ళందరూ కారణ జన్ములు అని భావిస్తారు. అది చిన్నైనా పెద్ద అయినా, అది బాపు గారు కావచ్చు, పార్థసారథి కావచ్చు, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆయనకేం తేడా లేదు. Sir, we really owe you lot. And అలాగే ఈ మొదటి నుంచి నా ఈ కార్యక్రమం మొదలెట్టిన నుంచి ఏం చేసినా కూడా వ్యయప్రయాసలతో కూడింది. ఇప్పటికీ మాకు ఎంతోమంది మిత్రుల్ని రిక్వెస్ట్ చేసి సగం బాబాయ్ గారి పుణ్యమా అని ఆయన పేరు పుణ్యం, ఇందులో పాల్గొన్న మహానుభావులు, తర్వాత మాకు సహకరించిన మిత్రుల వల్ల ఇప్పటికీ ఒక 70% ఫైనాన్షియల్గా గట్టెక్కు, ఇంకా ఒక 30% డెఫిషియెంట్ ఉంటుంది. బట్ అది పక్కన పెడదాం. కాకపోతే ముందు నుంచి ఈ కార్యక్రమం ఏం చేసినా నేనున్నాను అంటూ మిత్రులు మూర్తి గారు, మూర్తి భోగరాజు గారు, శ్రీ డెవలపర్స్, ఇప్పుడు కాదు ఏడాదిన్నర నుంచి వంశీ గారు మేనేజింగ్ పార్ట్నర్స్, వీళ్ళిద్దరూ ఎందులో వస్తుందో తెలీదు, ఎవరు గెస్ట్లు వస్తారో తెలియదు సార్. ఇవాళ మేజర్గా krishna vamsi గారు వచ్చారు, రామ్ గోపాల్ వర్మ గారు వచ్చారు, ప్రభాస్ వచ్చారు అంటే రావచ్చు, అసలు ఎవరు వస్తారో తెలియదు. కానీ మీరు చేస్తున్నారు కదా మంచి పాట, మంచి కార్యక్రమాన్ని వాళ్ళు. Sir thank you so much మీ ఇద్దరికి. అలాగే మా స్పాన్సర్లందరికీ, సిలికాన్ ఆంధ్ర, తెలుగు అంటే సిలికాన్ ఆంధ్ర, మనబడి, ఇలాగా అమెరికాలోను ఇక్కడ తెలుగు కార్యక్రమాలకి, తెలుగు కళలకి, తెలుగు సంగీతానికి, సాహిత్యానికి, కళాకారులకి పెద్ద పీట వేసేటువంటి సిలికాన్ ఆంధ్ర, అది యూనివర్సిటీ ఆఫ్ సిలికాన్ ఆంధ్ర అవనండి, మనబడి అవనివ్వండి, వాళ్ళు అక్కడ అమెరికా టెలికాస్ట్కి ఇక్కడికి కూడా సహకరిస్తున్నారు. అలాగే లోహిత రైస్ మేడం ఉన్నారు ఇక్కడ, లోహిత రైస్ వాళ్ళందరికీ కూడా thank you ma'am for all your support. And ముఖ్యంగా regional manager of LIC Ramaiah గారు కూడా వచ్చారు. Thank you for your time sir. వీళ్ళందరూ లేకపోతే మేము ఎక్కువ కార్యక్రమాలు చేయలేకపోతామేమో. అలాగే మా టెక్నికల్ టీం, మా డైరెక్టర్ గారు అవనివ్వండి, మా టీం మా భరత్ గారు, ఆయన మా టీం శతగ్ని, యశ్వంత్ గారు, చక్రవర్తుల గారు, అలాగే మా బ్యాక్ బోన్ ఈ క్వాలిటీ చూసారు మీరు, sound and audio visual sound, మా సౌండ్ ఇంజనీరు, మా ఎడిటర్ శ్రీకాంత్, మా సౌండ్ ఇంజనీర్ సాయి మనోహర్. నేను వీళ్ళందరికీ thanks చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు చూసిన ఏది చూసినా తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరని శ్రీశ్రీ గారు అన్నట్టుగా, వీళ్ళు కూలీలన్న ఉద్దేశం కాదు, ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా ఉన్నవాళ్ళు. ఫ్రంట్లో నేను కనిపిస్తాను, లేకపోతే రామ్ గారు కనిపిస్తారు. కానీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని అడిగిన వెంటనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులు ప్రభు గారికి, సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు ఏ కార్యక్రమం చేసినా వెన్నంటి ఉండే మా Union Bank retired officer, Andhra Bank officer Murthy గారు, టీసీఎస్ఆర్ మూర్తి గారు, వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much. ఇంకా సీతారాం శాస్త్రి గారి గురించి నేను పెద్దగా చెప్పాల్సిందేం లేదు, ఒకే ఒక్క మాట చెప్పేసి నేను విరమిస్తాను. మనకి ఎప్పుడు పక్కనున్న ప్రస్తుత వర్తమాన కాలంలోనూ గడిచిపోయిన కాలంలో అంతా మంచిది, ఇప్పుడు ఎవరు మంచివాళ్ళు కాదు అనుకుంటాం. అలా అంటే బాబాయ్ ఒకటి అన్నారు, ఇది కేవలం మనిషి ఆలోచన మాత్రమే. అబ్బే ఇప్పుడు విలువలన్నీ పడిపోయండి, అబ్బే మంచి పాటలు లేవండి, అబ్బే మంచి సంగీతం లేదని అంటూ ఉంటారు. అది తప్పు. మంచి చెడు ఎప్పుడూ ఉంటాయి. ఎప్పుడూ గడిచిందే మంచిది ఉంటే అప్పుడు రాముడి కాలంలో రావణుడు ఉండకూడదు, కృష్ణుడి కాలంలో కంసుడు ఉండకూడదు. కాకపోతే ఇప్పుడు పర్సంటేజ్లో మార్పు వస్తుంది. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అప్పుడు మనం అన్నమాచార్యుల వారి కీర్తన తీసుకుంటే, నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రదియునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే, తందనానా. ఈ కీర్తన తెలియని వాళ్ళు ఉండరు. రాజైనా బంటైనా చివరికి చేరాల్సింది ఒకటే, బ్రాహ్మణుడు నిద్రపోయేది ఒకటే, ఇంకే ఎవరైనా నిద్రపోయేది ఒకటే. ఇదే తత్వాన్ని వెన్నెల దీపం కొందరిదా వెలుగును సై అడవిని సైతం వెలుగు కదా, ఎల్లలు లేని చల్లని గాలి అందును అందరి కోసం అందును కాదా. ఏ రకంగా అన్నమాచార్యుల వారి స్థాయిలో ఈ కీర్తన తక్కువ అని చెప్పగలుగుతారు. అలాగే పంచరత్న స్థాయి కర్ణాటక సంగీతంలో పంచరత్నాలు అనేది చాలా పెద్దది. అలాంటిది ఆనతినీయరహర పాట తీసుకుంటే స్వరము సాహిత్యము, స్వరము సాహిత్యం ఎందరో మహానుభావులు తీసుకుంటే అలాగే ఉంటుంది. అంటే ఒక త్యాగరాజ స్వామి వారి కన్నా, ఒక అన్నమాచార్యుల వారి కన్నా మన సిరివెన్నెల గారు ఏ మాత్రం అంటే ఆ కోవకి చెందిన వ్యక్తి అని చెప్పడానికి నేను ఎటు రకంగా ఏ విధంగానూ సంకోచించట్లేదు అని చెప్తూ వారితో పుణ్యం, వారితో పరిచయము, వారితో ప్రయాణము పూర్వజన్మ సుకృతంగా గురువుల ఆశీర్వాదంగా భావిస్తూ మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you so much. సాయిని బాబాయిని ఇచ్చిన మా శ్రీరామ్ శాస్త్రి గారిని ఇబ్బంది పెడుతూ వచ్చాం. సిరివెన్నెల గారి కుటుంబం ఇది లేకుండా కూడా ఇది చేయగలిగి ఉండేవాళ్ళం కాదు.
Yes sir. So ముందుగా శ్రీ డెవలపర్స్ వారు మాకు ముఖ్యమైన స్పాన్సర్ గా ఉన్నారు. అందుకే మేము శ్రీ డెవలపర్స్ naa uchvasam kavanam అంటూ ఉంటాము. మరి శ్రీ మూర్తి భోగరాజు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Managing partner, welcome sir and thank you so much for your support. అలాగే మేనేజింగ్ పార్ట్నర్ శ్రీ వంశీకృష్ణ గారు, సో వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఇది ఇవ్వండి, అది పట్టుకోండి.
అందరికీ నమస్కారం అండి. నాకు సరిగ్గా మాట్లాడటం రాదు, అందుకని మీరు క్షమించాలి, ఎక్కువ మాట్లాడలేను. శాస్త్రి గారు ఏంటనేది చాలా బాగా చెప్పారు గురువారెడ్డి గారు కానీ, మా శ్రీరామ్ బాబాయ్ కానీ, రామ్ చరణ్ గారు కానీ. శాస్త్రి గారు అంటే ఏంటనేది ఆయన పాటలతోటి 30-40 ఏళ్ళ నుంచి తెలుసు. అప్పుడే 89 నుంచి 88 నుంచో నాకు పరిచయం. అదృష్టం, నాకు దొరికిన మహా అదృష్టం. ఏ రకమైన అర్హత లేకపోయినా ఆయన కొడుకు కింద తీసుకున్నారు. ఇంట్లోనే, వాళ్ళ ఇంట్లోనే పడి ఉండేవాడు. ఆయన ఉండే ఒక ధైర్యం. యాక్చువల్గా ఒక 6-7 నెలల నుంచే సినిమా స్టార్ట్ చేద్దాం, కొత్త సినిమా స్టార్ట్ చేయాలని, కానీ నాకు పాటలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ముందు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఇలాంటి పాటలు ఉంటాయి, ఇలాంటి కథ అని అనుకుని వెళ్ళేవాడిని. వాళ్ళు అది లేదు, ఒక రకంగా అనాథం అంటారు కదా. సారీ, రామ్ చరణ్ గారు పట్టిది 2.5-3 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ పాపం. తర్వాత పార్థు అండ్ సపోర్ట్ చేసిన అందరికీ thank you very much. Sorry.
అంటే గురువారెడ్డి గారు ఈల వేద్దామని కిందికి వెళ్ళారు కానీ అందరితో కంటతడి పెట్టించారు సార్ మీరు. సో వెరీ సెన్సిటివ్ అని అర్థమైపోయింది సార్ మాకు. అందుకే మన సిరి అంటే krishna vamsi గారి సినిమాలు కూడా అంతే సెన్సిటివిటీ ఉన్నటువంటి సినిమాలు. అంటే ఆ సినిమాలు.